ఈ నెల ఇరవై ఏడున కర్నూలు నందు వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షులు, అవతార నియోజకవర్గ అధ్యక్షులు జయపాల్ ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాలకు మేరకు ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరు కనకరావు, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు పాల్గొంటారని, కావున నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ నాయకులందరూ హాజరై సభను విజయవంతం చేయాలని, అలాగే మన అధినేత జగన్, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సహకారంతో వైఎస్ఆర్సీపీ పటిష్టతకు ఎస్సీ ఉపకులాలకు చెందిన వారందరూ ఒకటే కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోసిగి వైసీపీ ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు అంజీ, ఎస్సీసెల్ నాయకులు హల్వి దేవపుత్ర కిష్టప్ప, బంటకుంట రంగప్ప, హల్వి హుస్సేని, రౌడూరు ముఖేష్, నాగరాజ్, గుడికంబలి ఏసయ్య, కోలేరు బసవ తదితరులు పాల్గొన్నారు.
అలాగే జిల్లా అధ్యక్షులు, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్నగారు కూడా పాల్గొంటారు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న వైసీపీ ఎస్సీసెల్ నాయకులందరూ మరి ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశానికి హాజరై మరి ఆ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే బాలారెడ్డి గారు మరి మేము ఆహ్వా- ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మరి ఆ యొక్క సమావేశానికి తప్పకుండా హాజరవుతారు. కావున వైసీపీ ఎస్సీసెల్ పార్టీ నాయకులందరూ ప్రతి ఒక్కరూ వచ్చి మరి అక్కడ పాల్గొని మరి మీరు కూడా
లో ఉన్న ఎస్సీ సహోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కారములు. ఈరోజు ఇక్కడ పత్రికా ప్రకటన చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, బుధవారం శనివారం ఇరవై ఏడవ తారీఖున ఈ నెల కర్నూలులో మరి ఎస్సీసెల్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు జరుగుతున్నది. ఈ సమావేశానికి మా మంత్రాలయం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వై బాలనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎస్సీ వైసీపీ ఎస్సీ సెల్ నాయకులుగా అయితేనేమి.